ఒక స్పెషల్ అట్రాక్షన్, ఒక పార్క్ ఎన్విరాన్మెంట్ ఉన్నట్టు, ఒక చిన్న ఫౌంటైన్ ఉండి ముద్దుగా.
అవును. అవునండి.
ఎలా అసలు ఇది? అంటే ఈ మేకింగ్ చూస్తే అయితే మీరే చేశారు అని ఎక్కడో కొడుతుంది.
యాక్ హోమ్‌మేడ్, హోమ్‌మేడ్ కింద తెలుస్తుంది.
హోమ్ మేడా తెలుస్తుంది.
హ్మ్.
ఎలా ఎలా పాసిబుల్ అయింది?
అంటే యాక్చువల్లీ మొన్న మేము మా ఇంటి పనులది చేపిచ్చామండి.
Okay
చేపిస్తే కొంచెం సిమెంటు, సాయిల్ అది మిగిలింది.
ఓకే
మిగిలితే మా బాబు చెప్పాడనమాట. మమ్మీ ఇదంతా వేస్ట్ అవుతుంది కదా!
okay
ఎందుకు మనం ఒక ఫౌంటైన్ లాగా తయారు చేద్దాము అనే థాట్ మా బాబు ఇచ్చాడు.
ఓకే ఓకే
ఆ ఇవ్వడం వల్ల కొంచెం మా వారు కోఆపరేషన్ చేశారు. ముగ్గురం కలిసే చేసామనమాట. యాక్చువల్లీ ఇదొక వాటర్ ట్యాంక్ లాగా తయారు చేసుకున్నాం. దాని మీద ఈ plate, ఆ ప్లేట్‌కి వాటర్ పోవడానికి ఈ హోల్స్ లాగా పెట్టాము ఇక్కడ.
okay ఓకే
పెట్టి ఇప్పుడు ఈ బౌల్స్ ఉన్నాయి చూడండి, ఇవి ప్లాస్టిక్ బౌల్స్ అనమాట యాక్చువల్లీ.
ఓకే
ఆ ప్లాస్టిక్ బౌల్‌ని ఒక మౌల్డ్ లాగా తీసుకున్నాం.
ఓకే
తీసుకుని దాని నిండా సిమెంట్, ఇసుక అదంతా కవర్ చేసాం అనమాట.
okay
cover చేసి అది డ్రై అయ్యాక ఒకదానికి ఒకటి అటాచ్ చేసుకుంటూ మధ్య మధ్యలో సిమెంట్ పెట్టి ఈ విధంగా పెట్టాము.
okay సో వాటికి హోల్స్ ఉండేటట్టు తీసుకున్నారు.
ఆ! తీసుకున్నాం. హోల్స్ పెట్టామండి.
ఓకే, హోల్స్ పెట్టారు.
బౌల్ తయారయ్యాక హోల్స్ లాగా పెట్టాం. హ్మ్.
ఓకే, చిన్న పైప్స్తోని కదా.
ఇదిగోండి ఇట్లా. ఆ! చిన్న పైప్స్‌తో.
ఓకే
ఇప్పుడు ఇది ఉంటే ఆర్డినరీ కుండేనండి యాక్చువల్లీ ఎక్కడైనా దొరుకుద్ది మనకి. ఇదే దానికి కొంచెం పెయింట్ వేసాము.
ఓకే, సో హోల్ చేసి దానికి పెట్టేశారు.
పెయింట్ వేసి ఇక్కడ హోల్ చేసాం, పెట్టేసాం. ఇప్పుడు ఇట్లా కూడా మనం వాడుకోవచ్చు, కానీ ఇదే అట్రాక్షన్.
ఉండొచ్చు కానీ అట్రాక్షన్. ఓకే, చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎవరిని ఇన్స్పైర్ అయ్యి మీరు first ten years back start చేశారు?
ఎవరిని ఇన్స్పైర్ కాదండి, మా పేరెంట్సే దానికి కారణం.
ఓకే
మా పేరెంట్స్ కూడా ఫస్ట్ నుంచి కూడా అగ్రికల్చరే. మాకు వ్యవసాయ భూములు ఉన్నది.
ఓకే,
మాది వెస్ట్ గోదావరి, మా అత్తగారిది గుంటూరు
సో మీకు బ్లడ్ నుంచే వచ్చిందనమాట ఇంట్రెస్ట్.
వచ్చింది. అవును, రైతు బిడ్డలం.
ఓకే ఓకే,
ఓపెన్గా చెప్పాలంటే రైతు బిడ్డలం.
అన్నీ మనం ఆల్మోస్ట్ కవర్ చేసాము. ఇంత బ్యూటిఫుల్ ఫౌంటైన్ గురించి కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఉమ్.
బట్ ఇప్పుడు ఇది చూసుకుంటే సమ్మర్ ప్రీ అంటే ప్రీవియస్గా లేకపోతే వింటర్ కావచ్చు, ఇలాంటి మెయింటెన్ వింటర్లో ఉన్న మెయింటెనెన్స్ కంటే సమ్మర్లో కొంచెం ఎక్కువ కావాలి మెయింటెనెన్స్ అనేది.
ఉమ్. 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 కావాలి, వాటర్ ఎక్కువ కావాలి.
సో సమ్మర్ మెయింటెనెన్స్ గురించి చెప్తారా, అసలు ఎలా మెయింటైన్ చేయాలంటారు?
ఇప్పుడు నార్మల్ డేస్లో ఏంటంటే జస్ట్ పైన వాటర్ పైప్తో స్ప్రే చేస్తా. ఈ సమ్మర్ అనేసరికి కొంచెం సాయిల్ కూడా బాగా తడిసేలాగా ఎక్కువ వాటర్ పోస్తా.
ఓకే ఓకే, లోపల
పైనేమో కొంచెం కోకోపీట్, ఇప్పుడు నా చెట్ల నుంచి వచ్చిందే ఉన్నది కొబ్బరి పొట్ట దీని, దాన్ని కొంచెం చుట్టూ చుట్టూ మధ్యలో పొడిని చేసి వేస్తా.
ఓకే. మన ఎపిసోడ్ చూసి కొంచెం నాలెడ్జ్ తెచ్చుకొని ఒక టెర్రస్ గార్డెన్ కొంచెం బడ్జెట్లో స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి మీరు ఎలాంటి టిప్స్ ఇస్తారు?
లో ప్లేస్లో కూడా, బాల్కనీలో కూడా పెట్టుకోవచ్చు. చిన్న చిన్న పార్ట్స్తో మనం స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఫస్ట్ మనకంటే ఎక్కువ ప్రాసెస్ చేయాలా అన్న ఫీలింగ్ లేకుండా జస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేయొచ్చు తొందరగా, చిన్నగా.
చిన్నగా. హ్మ్.
జస్ట్ మనకి కిచెన్ దగ్గర విండోస్ ఉంటాయి, బాల్కనీలో విండోస్ ఉంటాయి.
హ్మ్.
చిన్న చిన్న పార్ట్స్లో జస్ట్ నాలుగు మెంతులు, నాలుగు ఆవాలు, నాలుగు పాలకూర గింజలు.
హ్మ్. హ్మ్.
పాలకూర గింజలు అంటే అందరి దగ్గర దొరకవయ్యి, మనం షాప్లో తెచ్చుకోవాల్సిందే. అదే ఆవాలు అంటారా మన కిచెన్లో ఉంటాయి, మెంతులు అంటారా కిచెన్లో ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
అందువల్ల మన కిచెన్ ఐటమ్స్ అంటే ఫస్ట్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే, సక్సెస్ అయ్యింది అని అనుకున్నాక వాళ్ళకే తెలుసు, ఆ ఎంజాయ్మెంటే వేరు.
ఓకే.
మన ఇంట్లో మనం పండించుకున్నది ఆ ఎంజాయ్మెంటే వేరు అనమాట.
హ్మ్. ఈ పెస్టిస్ వచ్చినప్పుడు ఏం చేస్తారు మీరు?
మన పుల్ల మజ్జిగ ఉంటుంది కదండి, ఆ పుల్ల మజ్జిగని బాగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అట్టి పెట్టేస్తాం.
హ్మ్.
మన ఇంట్లో ఎప్పుడైనా ఒక్కోసారి ఎక్కువ మజ్జిగ మిగిలిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ మిగిలిపోయింది కూడా నేను ఒక బాక్స్లో పెట్టి పెట్టేస్తాను.
ఓకే.
పెట్టేసి దాన్ని డైల్యూట్ చేసి ఇట్లాగే వన్ is to ten రేషియోలో, మళ్ళీ ఎక్కువ అంతే, అదే నాది ఏదైనా కానీ వన్ is to ten అండి.
Same one is to ten ratio. Okay. ఓకే.
అట్లా రేషియోలో చేసి ఆ స్ప్రే గన్లో వేస్తా.
హ్మ్.
వేసేసి ఆ పెస్టిసైడ్ దగ్గర ఆ మజ్జిగ వేసి పుల్లటి మజ్జిగ కడిగేస్తాను ఆ కొమ్మని.
ఓకే.
ఆ తెల్ల పురుగు వస్తుంది, బగ్గి మిల్స్ అని అంటారు, అవన్నీ కూడా పోతాయి అన్నమాట.
అవునవును. ఆ! పోతాయి.
పోతాయి మజ్జిగతోనే స్ప్రే చేస్తా, స్పీడ్గా స్ప్రే చేస్తే అవి రాలిపోతాయి.
మజ్జిగతోనే పోతాయి.
ఇన్ కేసు ఎప్పుడైనా రాలేదనుకోండి, ఒక క్లాత్ తీసుకుని ఇట్లాగా దాన్ని నలిపేస్తా, పోతుంది.
హ్మ్. పోతుందా? ఓకే భారతి గారు, మనం ఆల్మోస్ట్ అన్ని అంటే ఏమేం మొక్కలు ఉన్నాయి, అసలు ఎలా మెయింటైన్ చేస్తున్నారు అన్నీ మాట్లాడుకున్నాము. బట్ ఇంత బాగా మెయింటైన్ చేయడానికి మీకు ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్న మీ ఫ్యామిలీని కూడా ఒక్కసారి మా ప్రేక్షకులకు ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుంది.
రండి చేద్దాం,
సో భారతి గారికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ఉన్నారు, ఒకసారి పరిచయం చేస్తారా మేడం?
తప్పకుండా అండి. ఇదండి మా వారు సాంబశివరావు గారు. ఈయన మా చిన్నబ్బాయి అండి, బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. మా పెద్దబాబు ఉన్నప్పుడు కూడా పెద్దబాబు సపోర్ట్ చేసేవాడు. పెద్దబాబు ప్రజెంట్ అయితే జర్మనీలో ఉన్నాడండి, ఇయర్ ఎండింగ్ వస్తా అన్నాడు. వాడి హెల్ప్ కూడా ఉందండి వాడు ఉన్నంతసేపు. ఇప్పుడు ప్రజెంట్ వాడు దూరాన్ని ఉన్నాడు కాబట్టి మేము ముగ్గురం కలిసి చేసుకుంటున్నాము.
ఓకే,
నాకు ఫుల్ సపోర్ట్ ఇస్తారండి ఇద్దరు కూడా.
వాళ్ళని కూడా ఒకసారి మాట్లాడిద్దాము.
ఓకే,
చెప్పండి సార్, మీకు మొక్కల గురించి, మొక్కలకి మీకు ఉన్న అనుబంధాన్ని చెప్పండి.
మా ఫాదరు మా కూడా agriculture చేస్తారు.
ఓకే
వాళ్ళ ద్వారా నేను నేర్చుకొని చేస్తున్నాను.
ఓకే
ఈ ఈ ఆర్గానిక్ ఫుడ్ అనేది అందరికీ బాగా ఉంటుంది కాబట్టి మేము దాన్ని సపోర్ట్ చేయాలనుకుంటున్నాము.
గట్టిగా
ఓకే, మీరు చెప్పండి, మీరు అంటే మీకు ఎలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి, ఎలా ఏమేం చెప్పారు మొక్కల గురించి, అసలు మీకేం తెలుసు?
అంటే యాక్చువల్గా టెన్ ఇయర్స్ నుంచి మమ్మీ పెట్టింది కదా, టెన్ ఇయర్స్ పెట్టే పెట్టేసరికి నేను యాక్చువల్గా హాస్టల్,
గట్టి
ఓకే
ఇక ఇంటికి వచ్చినప్పుడల్లా ఇలా గార్డెనింగ్ కానీ మమ్మీ ఏమైనా హెల్ప్ చేయమంటే చేస్తాం. ఇలా కంపోస్ట్ కలపడం కానీ ఏమైనా కానీ, ఒకవేళ మమ్మీ ఇన్ కేస్ ఆఫీస్ నుంచి లేట్గా రావడం కానీ అలా అయినప్పుడు వాటరింగ్ కానీ మొత్తం నేను పెట్టేస్తాను బయట అంతా.
ఓకే ఓకే,
ఈ ఎన్వైర్న్మెంట్ చాలా ప్లెజెంట్గా సైలెన్స్గా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది మాకు.
చాలా విషయాలు మాకు తెలియజేశారు. మీ టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంతా మాకు మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much.
ధన్యవాదాలండి హెచ్ఎంటీవీ టీం అని మొత్తానికి.
చూశారు కదా భారతి గారి గార్డెన్ విశేషాలను. ఇదే కాకుండా మరిన్ని గార్డెన్ విశేషాల కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.